ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. జీపీఎస్ జీవో గెజిట్ ఆపాలని చంద్రబాబు ఆదేశం. గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి guarantee pension scheme G P S G O గెజిట్ను తాత్కాలికంగా నిలిపివేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఈ జీవో జారీ కావడంపై అధికారులను ఆయన ఆరా తీశారు. ఇప్పుడు ఎందుకు బయటపెట్టారో విచారించాలని ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు. కాగా జీపీఎస్ అమలు చేస్తూ జూన్ పన్నెండున గెజిట్ ఇవ్వడంపై ఉద్యోగోపాధ్యాయ సంఘాలు మండిపడుతున్నాయి. వాస్తవానికి గత ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం సిపిఎస్ను రద్దు చేస్తామని, దాని ప్లేస్లో ఓపీఎస్ను తీసుకొస్తామని చెప్పేసి ఎన్నికల ముందు వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే తీరా చెప్పిన తర్వాత ఏమైందంటే అది అమల్లోకి వచ్చే సమయంకి ఓపీఎస్ కాకుండా దాని ప్లేస్లో కొత్తగా జీపీఎస్ను తీసుకొచ్చింది. అయితే ఈ జీపీఎస్ని ఏ ఉద్యోగి కానీ ఉపాధ్యాయుడు కానీ అది అంగీకరించలేదు. అయినప్పటికీ జీవో విడుదల చేసి గెజిట్ని జారీ చేయడం చాలా ఉద్యోగులు చాలామంది ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ అది నిజంగా వంటబట్టలేదు. కాబట్టి దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి అప్పుడు చాలా ప్రయత్నం చేశారు. అయితే ప్రభుత్వం మారడం వల్ల ఇప్పుడు దాన్ని రద్దు చేయాల్సిన అవసరం ఏర్పడింది. సో ఇది దీనికి సంబంధించిన వార్త. మొదటిసారిగా మన ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.